హాయ్ హలో ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని ప్రాపర్టీ గుంటూరు నల్లపాడులో ఉంటుందండి. వీడియో మొత్తం ఫస్ట్ నుంచి చూడండి, చూస్తేనే మీకు పూర్తిగా ఈ ప్రాపర్టీ గురించి అర్థమవడానికి అవకాశం ఉందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇది వచ్చేసి G+3, ఆ పైన వచ్చేసి పెంట్ హౌస్ అవైలబిలిటీలో ఉంటుందండి. ప్రతి ఫ్లాట్ కూడా 1900 SFT ఉంటుందండి, మూడు ఫ్లాట్లు కూడా. ఇది వచ్చేసి కింద పార్కింగ్ ఉన్నటువంటి ఏరియా అండి. మూడు వెహికల్స్ లేదా ఆ పైన నాలుగు వెహికల్స్ దాకా పట్టడానికి అవకాశం ఉందండి పార్కింగ్కి. అలాగే ఇది పడమర ఉత్తరం కార్నర్ బిట్ అండి. 200 గజాల్లో కన్స్ట్రక్షన్ చేయబడినటువంటి G+3 building అండి ఇది. ఆ పైన పెంట్ హౌస్ అవైలబిలిటీలో ఉంటుందండి. మొత్తంగా 6600 SFT అండి. ప్రతి ఫ్లాట్ కూడా 1900 SFTతో డిజైన్ చేయడం జరిగిందండి. లిఫ్ట్ అవైలబిలిటీలో ఉంటుందండి. ఇది వచ్చేసి లిఫ్ట్ ఉన్నటువంటి ఏరియా. కింద మొత్తం కూడా పార్కింగ్ అండి. అలాగే ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. అండ్ బయట ఒక కామన్ బాత్రూమ్ ఇవ్వటం జరిగింది. ఇది కామన్ అండి బయట. అండ్ ఇది వచ్చేసి హాలు. అండ్ బిసైడ్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది హాల్కి బిసైడు. ఎక్కడా కూడా రాజీ పడలేదండి కన్స్ట్రక్షన్ విషయంలో, చాలా చక్కగా పూర్తి చేయడం జరిగింది. అలాగే ప్రతిదీ కూడా మంచి ప్యాషనేట్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మెయిన్ రోడ్కి జస్ట్ మూడవ ప్లాట్ వస్తుందండి. నడుచుకుంటూ మెయిన్ రోడ్డు మీదకి వెళ్ళిపోవచ్చు. అలాగే ఏరియా మొత్తం కూడా ఎంప్లాయీస్ ఉన్నారండి. దగ్గరలోనే పాలిటెక్నికల్ కాలేజ్ అండ్ కేంద్రీయ విద్యాలయం అండ్ అన్నీ కూడా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. కేవలం 100 మీటర్ల దూరంలోనే అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ప్రతి ఫ్లాట్ కూడా 1900 SFTతో డిజైన్ చేయడం జరిగింది. సెకండ్ బెడ్రూమ్లో ఉన్నటువంటి బాల్కనీని మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. మొత్తం మెటీరియల్ మొత్తం కూడా హై కాస్ట్ మెటీరియల్, అలాగే మంచి క్వాలిటీ ఉన్నటువంటి మెటీరియల్ యూస్ చేసి కన్స్ట్రక్షన్ పూర్తి చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండ్ కిచెన్ కూడా మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. బిసైడ్ ఉన్నటువంటి వాష్ ఏరియా అండి ఇది. అండ్ పూజ గది కూడా ఒకటి చిన్నది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వచ్చేసి కిచెన్లో ఇవ్వడం జరిగిందండి. లొకేషన్ చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి గుంటూరుకి కేవలం 6 కిలోమీటర్ల దూరం అండి బస్ స్టాండ్కి. బిసైడ్ దగ్గరలోనే 2 కిలోమీటర్ల దూరంలో శ్యామలా నగర్ అవైలబిలిటీలో ఉంటుందండి. అండ్ బిసైడ్ చాలా దగ్గరలోనే రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుంది.
ఏరియా అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, లొకేషన్ చాలా బాగుంటుందండి. అండ్ సెకండ్ ఫ్లోర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది సెకండ్ ఫ్లోర్ ఉన్నటువంటి area and common bathroom, hall and double bedroom, triple bedroom ఈ విధంగా ఇవ్వడం జరిగింది. అలాగే మూడో బెడ్రూమ్లో హాల్ పక్కన ఇచ్చినటువంటి బెడ్రూమ్లో మనకి బాత్రూమ్ ఇవ్వలేదండి, అది బయట ఇవ్వడం జరిగింది. కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. బిసైడ్ ఉన్నటువంటి చిల్డ్రన్ బెడ్రూమ్లో ఒక బాల్కనీ ఇవ్వడం జరిగింది. And master bedroom and attached bathroom, రెండు బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఒక కిచెను అండ్ ఒక డైనింగ్ ఇవ్వడం జరిగిందండి. ఒక చిన్న పూజ గది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఆల్ ఎమ్యూనిటీస్ వెరీ నియర్లోనే ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. G+3 building, location చాలా బాగుంటుంది. కింద మొత్తంగా టైల్స్ ఇవ్వడం జరిగిందండి. అలాగే 5 రూమ్స్కి 5 ఫ్యాన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక ఏసీ ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఫ్లోర్లో ఉన్నటువంటి బెడ్రూమ్కి, మాస్టర్ బెడ్రూమ్కి అయితే ఒక ఏసీ మాత్రమే ఇవ్వనున్నారు. వుడ్ వర్క్ విషయంలో కానీ ఎక్కడ కూడా రాజీ పడలేదండి. పెయింటింగ్ విషయంలో కానీ మెటీరియల్, క్వాలిటీ మెటీరియల్ ఇచ్చే విషయంలో ఎక్కడ కూడా రాజీ పడలేదు. చక్కగా ఏదైతే మంచి మెటీరియల్ ఉంటుందో దాన్నే యూజ్ చేయడం జరిగింది. పైన థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఫ్లాట్ అండి. పక్కనే ఉన్నటువంటి హౌసెస్ను కూడా మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. ఇళ్ళ మధ్యలోనే ఉంటుందండి. మెయిన్ రోడ్డు మీద నుంచి మూడవ బిట్ వస్తుందండి. చక్కగా నడుచుకుంటూ రోడ్డు మీద నుంచి వచ్చేయచ్చు. కేంద్రీయ స్కూలు అండ్ దగ్గరలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ ఇవన్నీ కూడా ఈ ప్రాపర్టీకి వెరీ నియర్లోనే ఉన్నాయండి. ఇటు సత్తెనపల్లికి కానివ్వండి, అలాగే ఇటువైపు వచ్చేసి గుంటూరుకు కానివ్వండి, యాక్సెస్ చాలా ఈజీగా ఉంటుందండి. మెయిన్ రోడ్డు, మెయిన్ హైవే, ఇప్పుడు పెద్ద రోడ్డు కూడా చేస్తూ ఉన్నారు. గుంటూరుకి కేవలం 6 కిలోమీటర్ల దూరం ఉన్నప్పటికీ కూడా మనకి నల్లపాడు నుంచే గుంటూరు మొత్తం కూడా స్టార్ట్ అవుతుందండి. గ్రౌండ్ వాటర్ వచ్చేసి స్వీట్ వాటర్ అండి. అలాగే పంచాయతీ వాటర్ అవైలబిలిటీలో ఉంటుందండి. ముందు వచ్చేసి 30 అడుగుల రోడ్డు అవైలబిలిటీలో ఉండగా రోడ్డుని రీసెంట్గా తార్ రోడ్డు వేయడం జరుగుతూ ఉందండి. తార్ రోడ్డుకి ప్రపోజల్లో ఉండి కొత్తగా రోడ్డు వేస్తూ ఉన్నారు. పడమర ఉత్తరం కార్నర్ పెట్టండి. మంచి బ్యాంక్ లోన్ రావడానికి అవకాశం ఉంది. అలాగే ఎస్ఎఫ్టీ వచ్చేసి 3,500 రూపాయలు చెబుతూ ఉన్నారండి. దాదాపుగా 6,600 ఎస్ఎఫ్టీ వస్తుందండి, పైన పెంట్ హౌస్తో కలిపి.
ఈచ్ ఫ్లోర్ వచ్చేసి 1900 SFT అండి. పైన 900 SFT ఉంటుందండి. సింగిల్ బెడ్రూము, హాలు, కిచెను ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మూడో ఫ్లోర్లో ఉన్నటువంటి ఫ్లాట్ని మీరు ఈ వీడియోలో చూస్తూ ఉన్నారు. మొత్తం హైలీ స్పేషియస్గా ఉంటుందండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. లొకేషన్ చాలా బాగుంటుంది, ఏరియా చాలా బాగుంటుంది. SFT కేవలం 3500 రూపాయలు మాత్రమేనండి. చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు. 200 గజాల్లో కన్స్ట్రక్షన్ చేయబడినటువంటి G+3 పైన పెంట్ హౌస్ కలిగినటువంటి ఫ్లాట్ని మీరు ఈ వీడియోలో చూస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ముగ్గురు కలిసైనా కొనుక్కోవచ్చు, అలాగే ఒకరైనా కొనుక్కొని రెంట్కి ఇచ్చుకోవడానికి బాగుంటుందండి. రెంట్కి ఇచ్చుకుంటే దాదాపుగా 60,000 వరకు రెంట్ రావడానికి అవకాశం ఉందండి. స్థిరంగా వస్తుందండి ఈ 60,000 రెంట్ కూడా. పైన పెంట్ హౌస్ని మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. పెంట్ హౌస్ దాదాపుగా 900 SFT దాకా ఉంటుందండి. సో మొత్తం కలిపి 6600 SFT వస్తుంది. ఒక కామన్ బాత్రూమ్ బయట ఒక అటాచ్డ్ బాత్రూము అవైలబిలిటీలో ఉంటుందండి. పైన హైలీ స్పేషియస్గా ఉంటుంది. లొకేషన్ చూడవచ్చు మనం ఇక్కడ నుంచి మెయిన్ రోడ్డు మీద ఉన్నటువంటి లొకేషన్ని. పాలిటెక్నికల్ కాలేజ్ అండ్ కేంద్రీయ విద్యాలయం ఇవన్నీ కూడా వెరీ నియర్లో ఉన్నాయండి. కింద వచ్చేసి రోడ్డు వేయటానికి జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని కూడా మీరు గమనించవచ్చు. ప్రాపర్టీ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. ఏరియా కూడా చాలా బాగుంటుంది. ఎంప్లాయీస్కి బాగా సూటబుల్ అవుతుందండి ఈ ప్రాపర్టీ. తక్కువ రేట్లో వస్తుంది. మంచి త్రిబుల్ బెడ్రూమ్ అండి. కేవలం SFT వచ్చేసి 3500 రూపాయలు మాత్రమేనండి. లిటిల్ బిట్ బార్గెన్ చేయడానికి కూడా అవకాశం ఉందండి. And thank you very much. Please subscribe my channel Rao's Properties Guntur. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటనేది కూడా మీ కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. అలాగే విజిటింగ్ ఫీజు 500 రూపాయలు అవుతుందండి. పర్ఫెక్ట్గా ఇది విజిటింగ్ ఖచ్చితంగా ముందు విజిటింగ్ అమౌంట్ 500 రూపాయలు ఇస్తేనే మేము చూపిస్తాము. అలాగే మీ ప్రాపర్టీని అమ్ముకోవాలనుకున్న వారు మా వీడియో ద్వారా మేము ప్రమోట్ చేస్తామండి. కేవలం మీ నెంబర్ ఇచ్చి మాత్రమే ప్రమోట్ చేస్తాము, లేదా మా నెంబర్ అయినా ఇచ్చి మేము ప్రమోట్ చేస్తాము. దానికి ప్రాపర్టీ వీడియో తీసినందుకు అండ్ అప్లోడ్ చేసినందుకు 2000 రూపాయలు తీసుకుంటున్నాము. And thank you very much. Please subscribe my channel Rao's Properties.